పరం శాంతి. ఈరోజు పురుషార్ధమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు, ఈ బేహద్దు విద్య స్వపరివర్తన కోసమే. దీనిలో మనసు అనేదే ముఖ్యమైంది. మనసు యొక్క ప్రభావం స్థూలమైన వస్తువులపైన పడుతుండవచ్చు. అందుకనే బాపు మొదటి నుండి చెప్తూనే ఉన్నారు, చూస్తూనే ఉన్నారు. మనసు మారితే అన్నీ మారిపోతాయి. అన్నీ కూడా పరివర్తనాత్మకమైనవే. కాబట్టి మీరు స్వయం చెకింగ్ చేసుకోండి. స్థూల ప్రపంచంలో కూడా ఏదన్నా పెద్ద సీటు పొందాలి అంటే, గొప్ప పదవులు పొందాలి అంటే పెద్ద పెద్ద పరీక్షలు రాయాల్సిందే. దీనిలో లాస్ట్ పేపర్ చాలా డిఫికల్ట్గా ఉంటుంది. కానీ తెలివిగల పిల్లలైతే, అనగా ఏ విద్యార్థి అయితే సదా ఎప్పుడు విద్యపైనే పూర్తి ధ్యాస పెట్టుకొని చదువుతారో వాళ్ళు చాలా తేలికగా ఫైనల్ పేపర్లో పాస్ అయిపోతారు. అలాగే ఇక్కడ కూడా ఏ బిడ్డ అయితే బాపు యొక్క శ్రీమతానుసారంగా అడుగులు వేస్తారో, నడుస్తారో వాళ్ళు వారి లక్ష్యాన్ని తప్పకుండా పొందుతారు. అంటే వారు చాలా తేలికగా ముందుకు వెళ్తారు, పాస్ అయిపోతారు. అందుకనే పిల్లలు, మీ యొక్క చెకింగ్ మీరే చేసుకోండి. మీ మనసు ఎంత తేలిగ్గా ఖుషీగా ఉంటుందో, ఎంత పెద్ద విషయాన్నైనా సరే బిందువు పెట్టి తేలిగ్గా చేసుకుంటున్నామా అని చెకింగ్ చేసుకోండి. ఇక మీరు వెయ్యాల్సింది ఒకటే ఒక అడుగు ఉంది, అదే ఫైనల్ పేపర్. పేపర్సు అంతిమం వరకు వస్తూనే ఉంటాయి. ఈ ప్రకృతి అనగా పంచతత్వాలు, పంచవికారాలు రకరకాల రూపంలో కొత్త కొత్త రూపాలను ధరించి మీకు పేపర్స్గా అయ్యి వస్తూ ఉంటాయి.
ఇవి మిమ్మల్ని సంపన్నంగా చేయుటకే వస్తున్నాయి అని అనుకోండి. ఎప్పుడైతే ఈ పరీక్షల్లో మీరు విజయులుగా అవుతారో మీ ముందు అవన్నీ తలకాయ వంచి నమస్కరించి సమర్పణ అయిపోతాయి. ఈ తత్వాలు పరమతత్వాలుగా పాజిటివ్గా అయిపోతాయి, అనగా మీకు సహయోగిగా అయిపోతాయి. అందుకని ఇప్పుడు మీరు మీ పైన మీరే అటెన్షన్ పెట్టుకోండి. దేకో బచ్చే, పిల్లలు, మీరిప్పుడు కర్మక్షేత్రంలో ఉన్నారు. మీ కర్మలపైన మన్ బుద్ధిని పెట్టాల్సి వస్తుంది. మీరు మీ చేసే పనిపైన మనసు బుద్ధిని పెట్టాల్సి వస్తుంది. ఎందుకని? కర్మ చేయాల్సి వస్తుంది కదా, అందుకని. కానీ చెకింగ్ చేసుకోండి, కర్మ చేస్తూ తేలిగ్గా ఉన్నానా అని పరిశీలించుకోండి. ఇప్పటి వరకు బాపును తోడుగా ఉంచుకొని పురుషార్థం చేస్తున్నారు. కానీ అదే మిమ్మల్ని హల్కాగా, న్యాచురల్గా, నేచర్గా చేసేస్తుంది. అంటే బాపును తోడు ఉంచుకొని పురుషార్థం చేసేది మీకు నేచర్గా అయిపోతుంది. సదా మీరు హల్కాగా ఉంటూ బాపును తోడుగా ఉంచుకొని పురుషార్థం చేస్తూ బాప్ సమానంగా అయిపోండి. అచ్చా, పరం శాంతి.